హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Avideshyamala. So ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్నటువంటి మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలండి. ప్లస్ ఇంకా నేను ఈ మధ్య కాలంలో ఎందుకు వీడియోస్ చేయట్లేదని చెప్తాను. అలానే ఇప్పుడు మనకి చేతిలో అసలు డబ్బులు ఉండట్లేదని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు, పొదుపు సంగతి పక్కన పెడితే. సో అట్లా మన చేతిలో డబ్బులు ఉండకపోవడానికి కారణం మన అలవాట్లేనండి. ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన చోట 1000 రూపాయలు ఖర్చు పెడతాము, 1000 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన చోట 10,000 ఖర్చు పెట్టేస్తాం. సో అలా ఎందుకు ఖర్చు పెడతాము అంటే కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తామంటే పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకొని, ఇప్పుడు రిలేటివ్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి ఎవరికన్నా, అలాంటప్పుడు ఏం చేస్తాము అంటే పక్కన వాళ్ళు అంత ఇస్తున్నారు కాబట్టి మనం కూడా ఇవ్వాలి అని ఒక ప్రెస్టేజ్ ఇష్యూతో మన ఫైనాన్షియల్ దాని గురించి ఆలోచించుకోకుండా ఇచ్చేస్తూ ఉంటాము. దాని తర్వాత నెలాఖరు వచ్చే వరకు ఇబ్బంది పడతాం. కొంతమంది నెలాఖరులో ఇబ్బంది పడతారు, కొంతమంది హాఫ్ మంత్కే ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అట్లా మనం కొన్ని కొన్నిసార్లు మన అలవాట్లు కనుక మార్చుకుంటే కనుక మనం అట్లాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. సేవింగ్స్ అనేది పక్కన పెడదామండి, కనీసం మన అవసరాలకి మన చేతిలో అమౌంట్ అనేది ఉండాలి కదా. అలా మనం చేసే కొన్ని మిస్టేక్స్, ఎక్కడైనా సరే డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు ఆచితూచి ఆలోచించి మనకు ఎంతవరకు అవసరం అనేది మనం గుర్తు చేసుకుంటే కనుక ఆ ఇబ్బంది అయితే కనుక రాదండి. షాపింగ్లో కానీ గ్రాసరీస్లో కానీ ఇట్లా ఇందాక నేను చెప్పిన విధంగా ఎక్కడైనా కానీ అలాంటి అన్ని చోట్ల కూడా ఆలోచించుకోండి మనకి ఎంతవరకు అవసరం. ఒక్కొక్కసారి అవసరం లేని వస్తువులన్నీ కొనుక్కుంటాము. అంటే లైక్ ఇందాక చెప్పినట్లుగా ఇప్పుడు మన ఫ్రెండ్ ఇంట్లోనో మన రిలేటివ్ ఇంట్లోనో ఒకటి ఉంది, అది మనకు అవసరం లేదు, అయినా సరే వాళ్ళ ఇంట్లో ఉంది మనకు కావాలి, అందరూ మనకు లేదనుకుంటారనే ఉద్దేశంతో కూడా కొంటా ఉంటాం. సో అవన్నీ ఆలోచించుకోండి, మీకు చాలా వరకు అమౌంట్ సేవ్ అయ్యిద్ది. అదేవిధంగా చేతిలో కూడా 4 డబ్బులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో ఇంకా వీడియోస్ విషయానికి వస్తే కనుక నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పానండి, నాకున్న సబ్స్క్రైబర్సే తక్కువ, మనకుండే రీచే తక్కువ. కానీ ఇట్లాంటి మన ఛానల్లోనే వీడియో పెట్టిన 1 or 2 డేస్లోనే తమ్నెల్తో సహా మొత్తం మాటలతో సహా చెప్పేస్తున్నారు వాళ్ళ వాళ్ళ ఛానల్స్లో. అది చూస్తే నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. అప్పటికి నేను ఒక వీడియో చేస్తాను ఇట్లా చేయొద్దు అని చెప్పి. అగైన్ అగైన్ మళ్ళీ వాళ్ళు అదే చేస్తున్నారనమాట. సో అందుకని చెప్పి నేనేంటో నాకు నేనుగా ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ నేను తీసుకునే జాగ్రత్త కానీ చెప్తున్నాను. బట్ వాళ్ళు ఏం చేస్తున్నారు, అది వాళ్ళే చేస్తున్నట్టుగా చెప్తున్నారు. దానివల్ల నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించి నేనైతే ఈ మధ్య రెగ్యులర్గా అయితే వీడియోస్ పెట్టట్లేదండి. కానీ మన సబ్స్క్రైబర్స్ చాలామంది నేను చెప్పే మోటివేషనల్ వీడియో ఒక 10 మంది కన్నా ఉపయోగపడింది, వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. సో అట్లా నేను పెట్టకపోవడం కరెక్ట్ కాదు అని చెప్పేసి నేను మళ్ళీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో మన సబ్స్క్రైబర్స్కి మాత్రం ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న వాళ్ళు ఉన్నారండి, వాళ్ళకి మాత్రం చాలా చాలా thanks. పర్టికులర్గా కొంతమంది ఉన్నారు, ప్రతి వీడియోకి వాళ్ళు పెట్టే ఒక కామెంట్ అనేది నాకు ఎంతో ఎనర్జీ వచ్చిద్దనమాట. సో అలాంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching.